అందరికీ SAIRAM. కాకినాడ జిల్లా వడ్లమూరు సమితివారు తలపెట్టిన ఇంటింటికి శతరుద్రాభిషేకంలో భాగంగా ఈ నెల ఆరవ తారీఖున కాకినాడ జిల్లా తూర్పుపాకల గ్రామంలోని సత్యసాయి మందిరంలో ఇరవై ఎనిమిదవ రుద్రాభిషేకం జరిగింది. వీరు వీరి ఆలయం పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా ఈ రుద్రాభిషేకాన్ని జరిపించుకున్నారు. ఈ ఆరవ తారీఖు గురువారం కావటంతో తెల్లవారుజామునే మన సత్యసాయి విహార్లో రుద్రాభిషేకాన్ని పూర్తి చేసుకుని వెళ్ళి అక్కడ రుద్రాభిషేకాన్ని జరిపించారు. ఇంటింటికి శతరుద్రాభిషేకం కాబట్టి ఎవరి ఇంటి దగ్గర అయినా చేసినప్పుడు గురువారం చేయటానికి వీలు పడదు. ఎందుకు అంటే గురువారం మన సత్యసాయి విహార్లో రుద్రాభిషేకం ఉంటుంది కాబట్టి వీలు పడదు. కానీ ఇక్కడ ఆలయ వార్షికోత్సవం కాబట్టి మార్చటానికి వీలు కాదు కాబట్టి మేమే వీలు కుదుర్చుకుని వెళ్ళి ఈ రుద్రాభిషేకాన్ని జరిపించాము. ఇప్పుడు కొద్దిగా పూజ చూసి హారతి తీసుకుందామండి. SAIRAM.
ధన్మనస్త్వముభయోరాగ్నియోజ్యాం యాస్యతే హస్తైషవః పరాతా భగవో వప అవతచ్చ అనే సన్నశేష ఆభుతస్య నిషంగతిః యాతే హేతిర్మేణుష్టమహస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విస్వతస్వమయక్ష్మయా పరిభుజ నమస్తే అస్వాయుధాయ నాదతాయ దృష్ణవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం. ఇంకో చెంబిచ్చేయమని మాత్రమే, ఇంకో చెంబిచ్చేయి. నీళ్ళు విచ్చి వేసేయాలి. స్లోగా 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 స్లోగా. త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో.
దివ్య శ్రీగంధం సమర్పయామి. గంధస్యోపరి అలంకరణార్థం కుంకుమం సమర్పయామి. కలవికరణాయ నమః. తస్మాదస్వా అజాయంత ఏకే చోభయాదతః గావో జగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా అజావయ యముంచ జన్మనస్త్వముభయోరాత్రియోజ్యాం యాశ్చ తే హస్త ఇషవః పరాతా భగవో మమ. ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామినే నమః. సర్వేభ్యః
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః సామాని కృత్వా విమదన్యదాస్తే పరితే భగవతో
మీరు కళ్ళకద్దుకోండి.
అథో యది పారే అస్మన్నిసేవితం. ఓం కృష్ణాయ.